మామూలుగా పడతలేదు వాన అయితే. ప్రతాప్ సింగారం అసలు కనిపించలేదు ఏమి, కంప్లీట్గా బ్లాక్. చూడండి, అది ఏడకుంటుందో కూడా తెలుస్తలేదు. చెట్లు కూడా ముంగడ. తుమాచ పడుతుంది. చూడండి. అది ఘోరంగా. మేడిపల్లి. ఏం కనిపిస్తలేదు అసలు కంప్లీట్గా. పాపం నాన్న కూడా పోతుండ్రు అక్క. హాఫ్ అన్ అవర్ పక్కగా ఆపుకుంటే కొద్దిగా వాన తగ్గింది. అప్పుడు మళ్ళీ మెల్లిగా మూవ్ అయినా. లేక లేక అన్నోళ్ళ ఇంటికి పోతుంటే ఫుల్ వాన welcome చెప్పింది. మళ్ళీ స్టార్ట్ అయింది వాన. ఇవాళ ఎట్నో ఉంది, పర్లేదు, కొద్దిగా తగ్గింది. ఎటు లేదు, మళ్ళీ ఈడ వాన లేదు. ఒక 1 కిలోమీటర్ రాగానే వాన లేదు, తుప్పురు ఉంది చూడండి. ఇది ప్రతాప్ సింగారం డబల్ బెడ్రూమ్. చుక్క వాన లేదు ఇక్కడ, 1 కిలోమీటర్ డిఫరెంట్లోనే. చలో బాయ్.